Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
సార్, నిన్న జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ 2024 ఎన్నికల అధికారంలో లక్ష్యంగా ప్రతిపక్ష పార్టీలు రాజకీయ కుట్రలు చేస్తారు, కుటుంబంలో చీలికలు తీసుకొస్తారనేసి అయితే జగన్మోహన్ రెడ్డి స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అట్లనే చంద్రబాబు నాయుడు కౌంటర్గా మాట్లాడుతూ మీ కుటుంబంలో చీలికలు వస్తే మేమేం చేస్తాం, మీ తల్లిని మీ చెల్లిని మీరు చూసుకోవాలి కానీ మాకెందుకు అంటగడతారనేసి అయితే చంద్రబాబు నాయుడు అన్నారు. కానీ ఇదే షర్మిల కావచ్చు, వీళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డిని అధికారంలో తీసుకుందుకు చాలా కష్టపడి పనిచేశారు. అయితే ఎందుకు సార్ కుటుంబంలో అసలు రాజకీయ వైరుధ్యాలు ఎందుకు వస్తున్నాయి, అసలు రావడానికి ప్రధాన కారణం ఏంటి?
అంటే కుటుంబాల్లో రాజకీయాల్లో కారణాలు ఎన్నో ఉండొచ్చు. రాజకీయంగా రకరకాల ఆశలు ఉంటాయి ప్రతి ఒక్కరికి, వారి ఆకాంక్షలకు అనుగుణంగా వెళ్తారు. దీనికంటే ముందుగా నేను ఒక కామెంట్ చేయదలిచాను. అదేంటంటే చంద్రబాబు నాయుడు గారి కంటే జగన్ గారు ఈ విషయంలో చాలా బెటరు. అలాగే చంద్రబాబు నాయుడు గారి కంటే షర్మిల గారు ఇంకా బెటరు. ఎందుకంటే చంద్రబాబు గారు కుట్ర రాజకీయాలు చేసి కుటుంబాలను చీల్చిన ఘట్టాలు చాలా ఉన్నాయి. వేరే జగన్ గారు అలాంటి చేసిన ఘట్టాలు లేవు. ఎన్టీ రామారావు గారి పార్టీలో చేరడానికి ముందు ఎన్టీ రామారావు గారి మీదే నేను పోటీ చేస్తానని సవాల్ విసిరి ఓడిపోయాడు చంద్రబాబు గారు 1983లో. ఆ తర్వాత ఆయన దగ్గరికి వచ్చి ఆ తర్వాత కాలంలో ఆయన్నే పడదోశారు. ఎవరిని దగ్గర పెట్టుకుని? స్వయంగా కుటుంబ సభ్యుల్ని, అంటే ఎన్టీ రామారావు నుంచి ఆయన కొడుకుల్ని, ఇతర అల్లుల్ని వీళ్ళందరినీ చీల్చి తన వైపు మళ్ళించుకుని వాళ్ళందరినీ కొడుకుల్ని వాళ్ళందరినీ బకరాలు చేసి చంద్రబాబు గారు ఎన్టీ రామారావు గారి పదవిని లాగేసుకున్నారు. లాగేసుకున్న తర్వాత ఏమైంది? సరే, ఆయనకి ఈ తను ఇంత ఘోరంగా సొంత అల్లుళ్ళు కొడుకులే అవమానించారనే పరాభవ భారంతో గుండెపోటు వచ్చి చనిపోయాడు, అది వేరే విషయం. కానీ ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ సబ్జెక్ట్ ఏమిటంటే 1995 సెప్టెంబర్ 1న చంద్రబాబు నాయుడు గారు తన భార్య భువనేశ్వరి గారితో కలిసి ఎన్టీ రామారావు గారి ఇంటికి వెళ్ళారు. ముఖ్యమంత్రి అయిన తర్వాత వెళితే ఆయన మొహాన్ని తలుపేసారు. తలుపేసి రావద్దని చెప్పి ఆయన కలవడానికి కూడా ఇష్టపడలే. కాసేపు కూర్చుని ఆ తర్వాత చంద్రబాబు గారును భువనేశ్వరి గారు వెళ్ళిపోయారు కదా. ఈరోజు ఏం జరిగింది? షర్మిల గారితో రాజకీయంగా విభేదం వచ్చింది.
ఎస్.
ఆయన చాలా స్పష్టంగా చెప్పారు, తెలంగాణ రాజకీయాలు వద్దమ్మా అని చెప్పారు. ఆవిడ వినలేదు. వినకపోతే ఈయనేమన్నారు, మీ సరే మీ ఇష్టం అమ్మా అన్నారు. ఆవిడ దారి ఆవిడ తప్పేం లేదు, ఆవిడ ఇష్టం, ప్రజాస్వామ్యంలో ఎవరైనా అన్నారు. ఆవిడ వెళ్ళి తెలంగాణలో తను ఏదో కింద మీద పడింది రాజకీయంగా, ఏదో ఆవిడ సరే చివరికి కాంగ్రెస్లోకి వెళ్ళారు, అది వేరే విషయం. కాంగ్రెస్లోకి వెళ్ళినప్పటికి కూడా, వెళ్తున్నప్పటికి నిన్నటికి ఇంకా అప్పటికి వెళ్ళలేదు కాబట్టి అప్పటికే డిక్లేర్ చేశారనుకోండి, వెళ్ళినప్పటికి కూడా ఆవిడ స్వయంగా తన అన్న దగ్గరికి తన కుమారుడి వివాహ పత్రం ఇవ్వడానికి, ఆహ్వాన పత్రిక ఇవ్వడానికి వచ్చారు.
అవును.
వచ్చినప్పుడు జగన్ గారు ఏమన్నా నువ్వు కాంగ్రెస్లోకి వెళ్ళావు, నువ్వు రావద్దని ఏమన్నా చెప్పారు? ఆయన చక్కగా రిసీవ్ చేసుకున్నారు, మర్యాదపూర్వకంగా ఇద్దరు కూర్చున్నారు, ఆహ్వాన పత్రికలు అందుకున్నారు.
లేదు.
మళ్ళీ ఎవరిదోనా వాళ్ళు, ఆవిడ దోమన ఆవిడ వచ్చేసింది. అది ఎవరిది సంస్కారం? ఇప్పుడు ఎన్టీ రామారావుని పదవి నుంచి తోసేసిన చంద్రబాబు తప్ప, ఎన్టీ రామారావు చంద్రబాబు ఇంటికి వస్తే రాకుండా తలుపేసేసిన ఎన్టీఆర్ తప్ప, అదే టైంలో ఇక్కడ జగన్ గారికి వ్యతిరేకంగా షర్మిల గారు వ్యతిరేకంగా కాకపోయినా షర్మిల గారు జగన్ గారు చెప్పినట్టు కాకుండా ఆవిడ పార్టీ పెట్టినా కూడా ఈయన ఎక్కడా మాట్లాడకుండా ఉండటం గొప్ప.
తలుపులేసేసి.
అలాగే కాంగ్రెస్లోకి వెళుతున్నప్పటికి కూడా తన ఇంటికి సాదరంగా ఆహ్వానించి వారి ఆహ్వాన పత్రిక అందుకోవటం మర్యాద, విజ్ఞత. ఎవరు ఎవరి కుటుంబంలో చీలిక తెచ్చినట్టు? నేను చెప్పిన స్టేట్మెంట్కి వాల్యూ ఉందా లేదా? చంద్రబాబు గారి కంటే జగన్ గారు ఈ విషయంలో చాలా సంస్కారవంతంగా కుటుంబ రాజకీయాల్లో, కుటుంబ చీలికల్లో ఎక్కడ రాజకీయంగా చేరటం వేరు, వ్యక్తిగతంగా చేరటం వేరు. సో ఎక్కడ రాజకీయంగా విభేదించినా వ్యక్తిగా కుటుంబ పరంగా ఎక్కడ ఆయన వ్యతిరేకంగా వ్యవహరించలేదు, చాలా పద్ధతిగా. కానీ వేరే ఇక్కడ చంద్రబాబు గారు ఎన్టీ రామారావుకి వ్యతిరేకంగానే కుటుంబాన్ని మొత్తాన్ని చీల్చి అవతల పారేశాడు.
అవును.
పోని చీల్చిన వాడు నిలబడ్డాడా? దగ్గుబాటి వెంకటేశ్వరరావుకి ఉప ముఖ్యమంత్రి పదవి ఇస్తానని చెప్పి ఇవ్వకుండా ఆయన్ని ఈయన ముఖ్యమంత్రి అయిన 10 రోజుల్లోపే ఆయన అవమానించి బయటికి పంపించేశాడు. అక్కడితో ఆగారా? హరికృష్ణ గారికి ఎమ్మెల్యే కానప్పుడు మంత్రి పదవి ఇచ్చారు. ఆ మంత్రి పదవి 6 నెలల్లోపు బై ఎలక్షన్ రాలేదు.
అవును.
రాకుండా తర్వాత అప్పుడు పదవి పోయింది. పదవి పోయిన తర్వాత మళ్ళీ ఓ హిందూపూర్ ఉప ఎన్నిక జరిగింది, ఎన్టీఆర్ స్థానంలో చనిపోయాడు కదా. ఆ ఎన్టీఆర్ స్థానంలో జరిగితే హరికృష్ణ గెలిచారు. తర్వాత 2 ఏళ్ళు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నాడు, 2-3 ఏళ్ళు. అప్పుడు మంత్రి పదవి వల్ల దాంతో కోపం వచ్చి హరికృష్ణ గారు బయటికి వెళ్ళిపోయారు. సొంతంగా అన్నా టీడీపీ పెట్టుకున్నారు. మరి అది అప్పుడు చంద్రబాబు గారిని చాలా తీవ్రంగా విమర్శించేవారు. మనం దూషించారు అనే పదాలు వాడటం కంటే జరిగిందేంటో నాకు తెలుసు కాబట్టి అది అట్లా జరిగింది. ఆ తర్వాత చంద్రబాబు గారు 2004లో ఓడిపోయిన తర్వాతే మళ్ళీ వీళ్ళిద్దరూ మళ్ళీ బావమరిదిని పిలుచుకోవటం, ఎంపీ పదవి ఇవ్వటం, అయినప్పుడు కూడా ఆ తర్వాత కూడా మళ్ళీ విభేదాలు రావటం, ఇవన్నీ జరిగినాయి కదా.
అవును.
జరిగితే మీకు ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ ఒకటి చెప్తా. హరికృష్ణ గారు ఒక నక్కని పెంచుకునేవాడట. ఆ నక్కని ఎందుకు పెంచుకునేవాడంటే అయ్యో శకునాలట, మనకు తెలియదు, నాకు తెలియదు ఆ విషయం మీద. నాకు ఒక చాలా ఒక పెద్ద స్థాయి వ్యక్తే చెప్పాడు నాకు ఈ విషయం.
ఓకే.
ఆ నక్కకి ఆయన కోపం వచ్చినప్పుడల్లా ఒక పేరు పెట్టి పిలిచేవాడట. ఆ పేరు ఏంటనేది మీరు నన్ను అడగొద్దు, నేను చెప్పను దయచేసి, బాగుండదు కూడా, నాకు అది ఇష్టం ఉండదు అటువంటి. సో మరి ఆ స్థాయిలో కుటుంబంలో తగాదాలు, మరి కుట్రలన్నిటికీ బాధ్యులు ఎవరు అవుతారు? చంద్రబాబు గారు అవుతారా, ఇంకెవరైనా అవుతారా? మరి అలాంటి కుట్రలు ఏమైనా ఇక్కడ జరిగినాయా? ఇంకా ఆ మాటకు వస్తే వైఎస్ వివేకానంద రెడ్డి గారు విభేదించి కాంగ్రెస్లో మంత్రిగా ఉంటూ తన అమ్మ విజయమ్మ గారి మీద పోటీ చేసినా కూడా ఓడిపోయిన తర్వాత కూడా ఎక్కడా కూడా ఆయన వివేకా గారిని ఒక్క మాట అనలేదే.
విజయం. అవును.
ఆ తర్వాత ఆయన వస్తే పార్టీలో చేర్చుకున్నారే, ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చారే, ఎక్కడ ఘర్షణ పడ్డారా?
అవును. అవును.
ఎక్కడ ఒక్కళ్ళు ఒక మాట అన్నా. కానీ వేరే చంద్రబాబు గారిని ఎన్టీ రామారావు తిట్టాడు, ఎన్టీ రామారావుని చంద్రబాబు గారు తిట్టారు, చంద్రబాబు గారిని దగ్గుబాటి వెంకటేశ్వరరావు తిట్టాడు, దగ్గుబాటి వెంకటేశ్వరరావుని చంద్రబాబు గారు తిట్టాడు, హరికృష్ణ గారిని చంద్రబాబు తిట్టాడు, చంద్రబాబు గారిని హరికృష్ణ తిట్టాడు, జూనియర్ ఎన్టీఆర్ని వాడుకుని వదిలేశారు. ఇవన్నీ మీరు ఆలోచించండి, ఎవరిది కుట్ర రాజకీయం, ఎవరిది కుటుంబ రాజకీయం, ఎవరిది చీలిక, ఎవరిది కుటుంబంలో చిచ్చు? ఎన్టీఆర్ కుటుంబంలో చిచ్చు పెట్టినట్ట, ఇక్కడ వైఎస్ కుటుంబంలో చిచ్చు పెట్టినట్ట? రాజకీయంగా ఉండటం వేరు, వ్యక్తులుగా కూడా దాన్ని కలగాపులగం చేసుకోవడం. చివరికి జూనియర్ ఎన్టీఆర్ని అనేక ఫంక్షన్స్ కూడా పిలవని వైనం, దాన్ని ఏమంటారు? ఇక్కడ షర్మిల గారికి ఇంత చక్కగా ఆదరణగా చూశారు, ఇక జూనియర్ ఎన్టీఆర్ని ఎన్ని రకాలుగా అవమానించారు నేను చెప్పక్కర్లేదు కదా. బాలకృష్ణ గారు కానీ ఇతరత్ర కానీ చాలా వార్తలు వచ్చాయి కదా ఆ రోజుల్లో. సో కాబట్టి మీరు అర్థం చేసుకోవాల్సింది, ఏ కుటుంబం సంస్కారవంతంగా వ్యవహరించింది, ఏ కుటుంబం సంస్కారవంతంగా వ్యవహరించలేదు, విజ్ఞతతోటి వ్యవహరించలేదు అన్నదానికి ఇది ఒక ఉదాహరణ. పోనీ దగ్గుబాటి వెంకటేశ్వరరావు చంద్రబాబు గారి ఇంటికి వెళ్తే అవమానించి లోపలికి కూడా రానివ్వకుండా బయటికి పంపించేశాడు కదా.
అవును.
ఆ తర్వాత ఆయన కాంగ్రెస్లో భార్యతో సహా చేరిస్తే ఎవరు మన వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి వల్లే కదా వాళ్ళిద్దరికీ రాజకీయ ఇంకా మళ్ళీ ఎదుగుదల వచ్చింది. ఆయన కాంగ్రెస్ ఎమ్మెల్యే అయ్యాడు, ఈవిడ కాంగ్రెస్ ఎంపీ అయింది, కేంద్రంలో మంత్రి కూడా అయింది. సరే, తర్వాత మళ్ళీ బీజేపీలోకి వెళ్ళింది. మరి బీజేపీలోకి వెళ్ళిన తర్వాత దగ్గుబాటి వెంకటేశ్వరరావు వైసీపీ తరఫున ఎందుకు పోటీ చేశాడు?
అవును.
ఆ తర్వాత ఈవిడ బీజేపీ తరఫున అదే టైంలో ఎంపీగా పోటీ చేసింది కదా.
అవును.
సో రాజకీయాల్లో భార్యాభర్తలే వేరువేరు పార్టీల్లోంచి పోటీ చేసినప్పుడు ఇక్కడ అన్నా చెల్లెళ్ళు వేరువేరు పార్టీలకు నాయకత్వం వహించుకుంటే దాన్ని ఆక్షేపించాల్సిన అవసరం ఏముంటుంది? ఆఫ్టర్ ఆల్ అది జనం తేలుస్తారు, ఎవరి పార్టీకి ఆదరణ ఉంటే వాళ్ళు తేలుస్తారు. సో కాబట్టి ఈ కుట్ర రాజకీయాలు, ఈ కక్ష రాజకీయాలు, చిచ్చు రాజకీయాలు ఇవన్నీ ఎవరు ఎలా చేయగలరు అన్నదానికి అందుట్లో చంద్రబాబు గారికి ఉన్న నైపుణ్యాన్ని నేను మీకు వివరించడం జరిగింది తప్ప నాకేం వ్యక్తిగతంగా ఆయన మీద ఎలాంటి ద్వేషము లేదు, కోపం లేదు. ఎందుకంటే నేను కేవలం జర్నలిస్టులు మాత్రమే, నేను రాజకీయ నాయకుడిని కాదు కనుక.